గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ థ్యాంక్ యూ సో దిస్ ఇస్ విజయరాజు ఫ్రమ్ చింతలపూడి ఏపీ ఆంధ్రప్రదేశ్ సో నేను కూడా లాస్ట్లో కూర్చున్నాను రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఫ్యామిలీ చూసిన ఇప్పుడు సో ఆ రోజు జీరో ఫైవ్ పర్సెంట్గా ఉన్నాను నేను జస్ట్ ఐడియా వేసి వర్క్ చేయలేదు చేయలేదు నైట్ హెచ్ ఫ్యామిలీ హెచ్ఓర్స్ నైట్ మన దీపకారు వచ్చారు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో రెండు వేల పదిహేను నేను స్టార్ట్ చేశాను వరకు సో మీకులాగా బ్యాక్ సెల్ కూర్చున్నాను కూర్చొని అనుకున్నాను ఒకరోజు ఈ స్టేజ్ నేను వెనకాల ఒక ఐ స్థితమైన ఆంధ్ర తెలంగాణలోనే ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నాను ఫ్రెండ్స్ అయితే అదే సిచ్యువేషన్లో నా లైఫ్ ఎలా ఉంది అంటే జీరో ఏంటి జీరో అంటే ఆర్థికంగా జీరో ఎలాంటి షాపింగ్ అంటే చనిపోతే బెటర్ లైఫ్ లేదు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను రెండు వేల పద్నాలుగు వెస్ట్ నేను ఎంటర్ అయ్యేటప్పుడు ఎప్పుడు ఈ రెండు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ మేబీ ట్వంటీ సిక్స్ డిసెంబర్లో జరిగింది ఫ్యామిలీ వేచేస్తున్న బయటకు నో సో అది నా ఫస్ట్ స్టార్టింగ్ అనమాట రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేశాను సో తిరగడానికి మనీ లేదు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వెస్టేజ్ గురించి చెప్తుంటే ఫ్రెండ్స్ అందరూ కూడా రిజెక్ట్ చేశారు ఇంట్లో సపోర్ట్ లేదు బయట సపోర్ట్ లేదు ఎవరు సపోర్ట్ లేరు సో అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఎవరైనా ఉంటే ఇబ్బంది అయితే లేదు ఎందుకంటే నేను అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన వ్యక్తినే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మెసేజ్ గురించి చెప్తే పారిపోయేవాళ్ళు ఇంట్లో మెసేజ్ చేస్తారంటే వద్దనే వాళ్ళు సో ఎక్కడ సపోర్ట్ లేదు ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతూ స్టార్ట్ చేసిన వ్యక్తిని సో విజయవాడ కావాలంటే ప్రాజెక్టులో సెంటర్ తీసుకోవడం లేని సిచ్యువేషన్ అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నేను ఎదగాలి సక్సెస్ కావాలి అనే ఒకే ఒక కసి పెట్టుకొని వర్క్ చేశాను జీరోతో స్టార్ట్ చేసిన నేను ఈరోజు త్రూ వెస్టేజ్ ద్వారా వెస్టేజ్లో బిఎంసీ మెంబర్ అని ఫస్ట్ తీసినప్పుడు ఆంధ్ర తెలంగాణ నుంచి ఫస్ట్ టైం హెచ్చిపోయాను చాలా హ్యాపీ సో ఆంధ్ర తెలంగాణలో ఆంధ్ర తెలంగాణలో హైయెస్ట్ ఇన్కమ్ మెంబర్గా నేను పద్దెనిమిది లక్షలు చాలా హ్యాపీ సో లగ్జరీ కార్ జాబ్ పద్దెనిమిది ఎనభై లక్షల రూపాయలు కనెక్ట్ చేసే జాబ్ ద్వారా ఇస్తున్నాను డెబ్బై లక్షల రూపాయల ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాను అప్పులు మాత్రం క్లియర్ అయ్యి గనవరం పిల్లల స్టడీ పర్పస్ పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలని చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి మంచిగా సెటిల్ చేయాలనుకున్న టైంలో సో వెస్టేజ్లోకి రావడం వల్ల ఆ డ్రీమ్ ఇంకా స్టార్ట్ అయ్యి మరి ఈరోజు వెస్టేజ్ ద్వారా త్రూ వెస్టేజ్ ద్వారా గనవరంలో ఒక ఇల్లు తీసుకున్నాను సో పిల్లల కోసం స్కూల్కి దగ్గర సో అక్కడ ఇక్కడ మీరు అర్థం చేసుకోండి మెస్సేజ్ ఉంటే ఎంత మనకి స్ట్రాంగ్ గా ఉంటుందో మనకు తెలియదు సో ఏదైనా కావచ్చు మీకు ఒక ఎగ్జామ్ నేను ఇంతవరకు రెండింటిలో ఎప్పుడు లేదు చిన్నప్పటి నుంచి కూడా ఓన్ హౌస్ గా ఉన్నాను రెండింటి గురించి నాకు తెలియదు పిల్లల స్టడీ కోసం దానివల్ల రెండింటిలో చూద్దాం అనుకుంటే చాలా మంది ఏం చెప్పారంటే రెండింటిలో ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది కదా మనకు కోపం వచ్చినా వాళ్ళకు కోపం వచ్చినా మనమే చదువుకోలేదు పోవాలనే చాలా మంది చెప్పారు సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే నాకు చెప్పాను కదా అనుకుని ఒక ఇల్లు కొనడానికి ఎంత ఆ ఇల్లు కొన్నాను ఆ ఇంట్లో ఉన్న పిల్లల్లో స్కూల్ ఎత్తున్నాను బాగుంది వన్ మంత్ గడిచిన తర్వాత ఏం జరిగిందంటే నాకు రెండు కారులు ఉన్నాయని చెప్పాను సో రెండు కార్లు ఉన్నప్పుడు రెండు కాళ్లు పెట్టుకోవచ్చు చెప్పాను చెప్పాను అలాగే పెట్టుకున్నాను వాళ్ళ మొత్తం వచ్చి అలాగే చేశారు ఏం కలెక్టర్ ఒక ఇంటికి ఒక కారు రెండో కారు లేదు రెండో కారు బయట పెట్టుకున్నాను సో ఎక్కడ పెట్టాలి బయట రేపు కదా నాకు చిన్నప్పటి నుంచి నా నేను ఉండేది ఇంటి కింద పార్కింగ్ ఉండాలి నా డ్రీమ్ అది కారులో రోడ్ వేలు పెడితే నాకు ఇష్టం ఉండదు నిద్ర పెట్టదు అవసరం చెప్పాలంటే అంత నుంచి కార్ లాంటి సో అలాంటి సిచ్యువేషన్లో కారు బయటపెట్టామన్నప్పుడు ఒకే ఒక మాట ఎవరైతే బయట పెట్టమన్నారో అతను ఇల్లు అమ్ముతానని ఎప్పటి నుంచి అనుకున్నాడు చిన్న నుంచి నాలుగు కొద్దిగా ఉన్నాడు అప్పుడు ఒక ఒక మాట అన్నారు కారు బయట బయటపెడరు కదండి అంత కాస్తా అని చెప్తే నా ఇల్లు ఫిఫ్టీ ల్యాక్స్ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఒక చెబుతు రాసిస్తానని వ్యత వ్యత దై అని చెప్పవచ్చు సో అలా రెండిళ్ళు తీసుకున్నాను అది రెండు పన్నెండు రెండో ఉంది కారు పాలకుండా హ్యాపీగా ఉన్నది సో అలా చింతలమండ చింతలమ ధనవరంలో రెండు ఇళ్ళు అలాగే లాన్స్ కొనుక్కున్నాము హ్యాపీగా ఉంది సో జీరోతో స్టార్ట్ అయిన నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను సో ఇంత హ్యాపీగా ఉన్నానికి కారణం ఫస్ట్ మన మేనేజ్మెంట్ ఫస్ట్ మేనేజ్మెంట్కి థ్యాంక్ చెప్తాను తర్వాత నా అప్లైంట్స్కి థ్యాంక్ చెప్తాను తర్వాత సాయి గారు కావచ్చు మన మేనేజ్మెంట్ చంద్రశేఖర్ గారు కావచ్చు అరుణ్ గారు సార్ కావచ్చు నందకిషోర్ గారు కావచ్చు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటే మన అడ్మినిస్ట్రేషన్ నుంచి మన లేడల్స్ వాళ్ళకి థ్యాంక్ చెప్తున్నాను సో లాస్ట్ నా టీం మెంబర్స్ నా డౌన్ అనేది ఒకసారి గవర్నమెంట్ అందరూ ఒకసారి సో ఈ రోజు అంటే నా టీం మెంబర్స్ సో టీం సక్సెస్ నా సక్సెస్ సో టీం ఉంటేనే నేను ఇక్కడ నిలబడగలుగుతాను సో నా టీమ్ అమ్మ సందరినీ థ్యాంక్ యూ చెప్తూ ఈ అవకాశం వచ్చిన మన అజయ శివేసారికి శివ పక్క వచ్చిన శివగారికి థ్యాంక్స్ చెబుతూ థ్యాంక్ యూ విషార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ